హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా అతి భారీ బ్యాడ్ న్యూస్ అండి. సో వీడియోని మాత్రం ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎవరికైతే మనకు ఏపీ రాష్ట్రంగా పథకాల డబ్బులు అయితే రావాలో వారందరికీ కూడా భారీ బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అన్ని పథకాల డబ్బులు అయితే రద్దు చేయడం జరిగింది. సీఎం జగన్ గారు డబ్బులు అయితే వేయడం లేదు. సో మరి ఎందుకు డబ్బులు వేయటం లేదు అనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా చెప్పబోతున్నాను. మరి తిరిగి ఎప్పుడు వేస్తారనేది కూడా చెప్పబోతున్నాను. వీడియో లెంత్ కూడా ఎక్కువగా లేదండి, చాలా షార్ట్గా 2-3 నిమిషాల్లోనే ఈ వీడియో అనేది క్లోజ్ చేస్తున్నాను. బట్ మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు కావచ్చు, రైతులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, సో మనకు 3 నెలల కిందటే సీఎం జగన్ గారు బటన్ అయితే నొక్కారు. సో మహిళలకు వచ్చేసి YSR cheyutha, అలాగే ఈబీసీ నేస్తం కింద వైఎస్ఆర్ చేయూతకు వచ్చేసి 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తంకి వచ్చేసి 15,000 రూపాయలు. ఇంకా రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, పిఎం కిసాన్ రైతు భరోసా, అలాగే విద్యార్థులకు విద్యా దీవెన, ఈ విధంగా అందరికీ కూడా డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి కూడా పడుతూ ఉన్నాయి. సో that మనకు 3 విడతలుగా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా అందరికీ కూడా పడ్డది. నాలుగో విడత అనేది 3 నెలల క్రితమే మనకు సీఎం జగన్ గారు బటన్ నొక్కారే కానీ డబ్బులు అయితే వేయలేదు. నిన్న కాక మొన్న 14వ తేదీ మళ్ళీ ఈ రోజు కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. సో వేసి ఉండాల్సిందండి. నేను ఆ వీడియో కూడా పెట్టాను. ఏం జరిగిందంటే, సో ఇది మాత్రం ఖచ్చితంగా మీరు నమ్మండి, నమ్మవలసిన విషయమే. వీడియో లెంత్ కూడా లేదు, నేను చాలా చాలా తొందరగా ముగించేస్తాను. సో మనకు ఎలక్షన్ 3 రోజుల్లో ఉందనగా సీఎం జగన్ గారు ఎలక్షన్ 3 రోజుల్లో ఉందనగా సీఎం జగన్ గారు డబ్బులు అయితే వేస్తామని చెప్పారండి. ఎందుకంటే ఈ మూమెంట్లో కనుక డబ్బులు వేస్తే అందరూ కూడా సింపతి కలిగి ఎక్కువ మంది ఓట్లు అయితే వేస్తారని చెప్పేసి సీఎం జగన్ గారు ఇలా చేశారు. కానీ దీనికైతే మనకు ఈసీ గారు, ఎలక్షన్ కమిషనర్ గారు అయితే అస్సలు ఒప్పుకోలేదండి. ఇలాగైతే ఎవరు వేయకూడదు, ఎలా అయితే డబ్బులు అయితే వేయకూడదని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కూడా ఒప్పుకోలేదు. అలాగే ఎలక్షన్ కమిషనర్ కూడా ఒప్పుకోలేదు. తర్వాత అయితే ఖచ్చితంగా దీనికోసం డబ్బులు అయితే వేయాలని చెప్పేసి కోర్టులో కూడా పిటిషన్ కూడా వేయడం జరిగింది. కోర్టు తీర్పు కూడా ఏమొచ్చిందంటే, ఎలక్షన్స్ ముందు 2-3 రోజులకు ముందు డబ్బులు అయితే వేయకూడదు, నువ్వు బటన్ ఎప్పుడు నొక్కావు అప్పుడే డబ్బులు వేయాలి, కానీ ఇప్పుడేంటి డబ్బులు వేసేది, ఇప్పుడు వెయ్యనే వేయకూడదు, మీరు ఎలక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే మాత్రం ఖచ్చితంగా 14, 15 తేదీలో డబ్బులు అయితే వేయాలి అని అయితే చెప్పడం జరిగింది. తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. కానీ సీఎం జగన్ గారు డబ్బులు అయితే వేయడం లేదండి. ఈ నెల 17వ తేదీన విదేశాలకైతే వెళ్ళిపోతున్నారు సీఎం జగన్ గారు. సో ఒక్క మాటలో చెప్పాలంటే అందరూ కూడా బాధపడాల్సిన విషయమే, ఎవరికి కూడా ఇంకా డబ్బులు అయితే వేయరు. తిరిగి ఎప్పుడు వేస్తారంటే సో మనకైతే ఇప్పుడు ఎన్నికలు జరిగాయి కదండి. ఇప్పుడు తర్వాత కనుక 4వ తేదీ జూన్ 4వ తేదీ కనుక సీఎం జగన్ గారు గెలిచినట్లయితే ఆ తర్వాత రాబోయే ఆ 4 సంవత్సరాల్లో రాబోయే డబ్బులు అయితే వేస్తారు. కానీ ఈ డబ్బులు ఇంతటితో రద్దు అయితే చేస్తున్నారు. కానీ దీని గురించి ఎలక్షన్ కమిషనర్ గారు అయితే పోరాడుతూనే ఉన్నారు. ఖచ్చితంగా ఈ డబ్బులు జమ చేయాలని అయితే చెప్తూ ఉన్నారు. సీఎం జగన్ గారు అయితే డబ్బులు జమ చేయబడుతుందని చెప్పేసి సో విదేశాలకైతే ఈ నెల 17వ తేదీన అయితే వెళ్ళిపోతున్నారండి. ఇదండి ఇవాళ వీడియో. చూసారు కదా, ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రద్దు చేస్తున్నారు. ఇంకా మీరు ఎవరు వీడియోస్ చూడాల్సిన అవసరం కూడా లేదు. రద్దు అయితే ఖచ్చితంగా చేసేసారు, ఇంకా డబ్బులు పడే అవకాశం కూడా లేదు. సో నేను నిన్న అడగడానికి మర్చిపోయాను, మరి మీరు ఎవరికి ఓటేస్తారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే నేను కూడా ఎవరికి వేస్తానో కామెంట్ చేస్తాను. ఓకేనండి, ఇదండి. సో ఓకేనండి, ఇదండి ఇవాళ వీడియో YSR cheyutha గురించి. ఇంకా నేను కూడా ఎలాంటి వీడియోలు తీయను, ఖచ్చితంగా డబ్బులు పడుతుంది అనుకుంటేనే వీడియో అయితే తీయడానికి స్టార్ట్ చేస్తాను. లేదనుకుంటే ఇంకా తీసే అవకాశం కూడా లేదు, ఇంకా తీయనండి. ఎందుకంటే ఇంకా డబ్బులు అయితే పడవు, ఎందుకు చెప్పుకున్నా కూడా వేస్ట్ మాటలు ఇవన్నీ కూడా. కమిషనర్ గారు దీని గురించి ఇప్పటికే పోరాడుతూనే ఉన్నారు. సో తర్వాత ఏమైనా మాట్లాడుకున్న తర్వాత ఏమైనా ఇవ్వచ్చేమో తెలియదు, ఇంతటిదైతే రద్దు అయితే అవుతుంది. ఓకేనండి, చూసారు కదా, వీడియో నచ్చితే ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఓటు ఎవరికి వేసారో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.